కచుడు దేవలోకానికి వెళ్ళిపోయిన తర్వాత దేవయాని శుక్రాచార్యులతో పాటు ఆశ్రమంలోనే ఉండిపోయింది. ఆమె చాలా బాధగా ఉండేదన్నమాట. అయితే శుక్రాచార్యుల వారు వృషపర్వ రాజుకి రాజగురువులు. ఆయన రాజదర్బార్లోనే రాజగురువు స్థానంలో ఉండేవారు. అయితే వృషపర్వ రాజుకి ఒక కూతురు ఉండేది. ఆవిడ శర్మిష్ఠ. శర్మిష్ఠ అలాగే దేవయాని ఇద్దరు కూడా చాలా స్నేహంగా ఉండేవారన్నమాట. అయితే వారు ఒకరోజు కొలనులో జలకాలాడడానికి వెళ్ళినప్పుడు చాలా బలంగా గాలి వీచడంతో అందరి బట్టలన్నీ ఒకటైపోయాయన్నమాట. అయితే వారు ఆ గాలికి భయపడి ఆ కొలంలో నుంచి బయటికి వచ్చి హడావిడిగా ఒకరి బట్టలు ఒకరు వేసుకుంటారనమాట. అయితే దేవయాని బట్టల్ని శర్మిష్ఠ వేసుకుంటుంది. అయితే అది చూసి దేవయానికి చాలా కోపం వస్తుందన్నమాట. నువ్వు రాజకుమార్తె అయి ఉండి గురిపుత్రిక యొక్క బట్టలు వేసుకుంటావా అని చెప్పేసి ఇద్దరి మధ్య మాట మాట వస్తుందన్నమాట. దాంతో శర్మిష్ఠకు చాలా కోపం వచ్చి దేవయానిని అక్కడే ఉన్న ఒక బావిలోకి తోసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. దేవయాని ఆ బావిలోనే కూర్చొని చాలా తీవ్రంగా ఏడుస్తూ ఉంటుంది. అయితే అప్పుడే అక్కడికి యయాతి మహారాజు వస్తారనమాట. యయాతి అనే మహారాజు వస్తారనమాట. వచ్చినప్పుడు అతను ఆ దేవయానిని చూసి అందులో నుంచి బావిలో నుంచి ఆవిడని బయటికి తీస్తారనమాట. సో అక్కడ ఏమవుతుంది అని అంటే యయాతి దేవయాని యొక్క కుడి చేతిని పట్టుకుంటాడు. సో కుడి చేతిని పట్టుకోవడం వల్ల వానికి పాదగ్రహణం జరిగిపోయింది, నువ్వే నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి దేవయాని యయాతిని అడుగుతుంది. అయితే దేవయాని శుక్రాచార్యుల వారి కుమార్తె అని తెలిసి యయాతి భయపడిపోతాడు. ఇద్దరూ కలిసి శుక్రాచార్యుని వద్దకు వెళ్ళి జరిగిందంతా వివరిస్తారనమాట. అయితే శర్మిష్ఠ చేసిన దాని గురించి శుక్రాచార్యుల వారికి చాలా కోపం వస్తుంది. వెంటనే రాజుగారి దగ్గరికి వెళ్ళి నేను వెంటనే ఈ రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటాడనమాట. కానీ రాజుగారు అడ్డుకుంటారు. అడ్డుకొని మీకు ఏది కావాలంటే అది చేస్తాను అని చెప్పేసి మాటిస్తారనమాట. ఆ విధంగా యయాతి ఇంకా దేవయానిల పెళ్లి మాత్రం జరిగిపోతుంది. అయితే దేవయాని ఇక్కడ ఏం చేస్తుంది అని అంటే శర్మిష్ఠ తనని అవమానించినందుకు కారణంగా తనతో పాటు తన అత్తగారింటికి శర్మిష్ఠని కూడా ఒక దాసీగా తీసుకెళ్లాలని కోరుకుంటుంది. అయితే ఇచ్చిన మాట తప్పకుండా వృషపర్వరాజు కూడా తన కూతుర్ని దేవయాని వెంట తన అత్తవారింటికి పంపిస్తారన్నమాట. అయితే యయాతి ఇంకా దేవయాని చాలా ప్రేమగా ఉండడం చూసి శర్మిష్ఠ కూడా యయాతితో ప్రేమలో పడిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న యయాతి చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడనమాట. అతడు తన ప్రేమకి శర్మిష్ఠ యొక్క ప్రేమకి లొంగుతూ ఉంటాడు. ఇదంతా దేవయాని ఒక కంట గమనిస్తూనే ఉంటుంది. ముందు ముందు భాగాల్లో తెలుసుకుందాం ఏం జరగబోతుంది అని. Thank you for watching. Please subscribe my channel.